ఎట్లున్నాయి మన సుందర్రాజు యాదవ్ గారి విజయ అవకాశాలు ఎలా ఉన్నాయి? పోలింగ్ సరళి ఎలా జరుగుతుంది? ఏం పెట్టి మీరు ఓట్లు అడుగుతున్నారు?
ఎందుకంటే
ఏమి డిమాండ్స్ పెట్టి?
ఇన్నాళ్ళు మేము అందరం బీసీల ఐక్యత కోసం ఎంత ట్రై చేస్తున్నాం. ఎందుకంటే ఇన్ని రోజులు బీసీల ఓట్లతోని ఓసీలు ఏలారు. ఇప్పటికైనా బీసీలు ఐక్యత, బీసీలకి ఒక గౌరవం కల్పించడం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
సో పెద్దలారా, 2300, 2400 ఓట్లు రెడ్లకే ప్రధానమైన పార్టీలు టికెట్లు ఇచ్చిన నేపథ్యంలో సుమారుగా 26,000 ఓట్లలో 20,000 ఓట్లు పైగా ఉన్నటువంటి బీసీలకు సంబంధించి వాళ్ళు బీసీ అభ్యర్థికి సుందర్రాజు యాదవ్కి ఒక మిగిలినవి కూడా బీసీ అభ్యర్థులు ఓట్లేవని చెప్పేసి వీళ్ళు అడుగుతా ఉన్నారు. సో ఇది భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో బీసీ రాజ్యాధికార సాధన కోసం గెలవటం, ఓడిపోవటం అనేది ఎన్నికల్లో సర్వసాధారణం. ఇక్కడున్న లీడర్లు తెలుసు, ఎందుకంటే చాలా ఎన్నికలు ఫేస్ చేసినటువంటి లీడర్లు చూస్తూ ఉన్నాం. గెలుపోటములు ఒక భాగంగానే ఆశయాలు అనేవి ఉంటాయి. ఆ ఆశయాలు అనేవి చాలా ప్రధానమైంది. సో 22, 20,000 ఉన్నటువంటి బీసీలో టీచర్లు కాదని అన్ని ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా రెడ్డి అభ్యర్థులకు ఇచ్చిన నేపథ్యంలో వీళ్ళు ఒక గట్టి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇది భవిష్యత్తుకి మనం టీ కాసినప్పుడు మొదటి డ్రాపు, డికాషన్లో మొదటి డ్రాప్ వల్లనే టీ అయిద్దని మనం అనలేము. అంత మాత్రాన చివరి డ్రాప్కే ఎక్కువ శక్తి ఉంది అనలేము. ప్రతి పాల గ్లాసులో ఉన్నటువంటి ప్రతి స్పూన్కి, ప్రతి చుక్కకి, ప్రతి డ్రాప్కి దాని ప్రయారిటీ దానికి ఉంటుంది. వీళ్ళు చేసే పోరాటాలు సక్సెస్ కావాలని, భవిష్యత్తులో ఎవరి జనాభా ఎంత ఉందో వాళ్ళ జనాభా ప్రకారం ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలతో సహా ఎవరి జనాభా ఎంత ఉందో వాళ్ళకంత ఓటాలు రావాలని చెప్పేసి వీళ్ళు, నేను కూడా కొన్ని ప్రోగ్రామ్స్కి అటెండ్ చేశాను. సో సుందర్రాజు యాదవ్ గారు ఆ వైపు ఆ ఆశయ సాధనతో కొనసాగుతున్నారు కాబట్టి వీళ్ళ ఐడియాలజీ ఏదైతుందో భవిష్యత్తు భారతదేశానికి అది బేస్మట్టం అంటారు. ఒక ఇల్లు కట్టినప్పుడు బేస్మట్టం కడతారు కదా, వీళ్ళ ఐడియాలజీ అయితే ఈ ఎన్నికల్లో వాళ్ళకి ఎన్నిట్లు వస్తాయో చూద్దాంలే కానీ ఎన్నైనా రావచ్చు, గెలవచ్చు, ఓడిపోవచ్చు, అది కాదు. కానీ వీళ్ళు వేసినటువంటి పునాది రాళ్ళు భవిష్యత్తులో దీని మీద అనేక అంతస్తుల, బహుళ అంతస్తుల భవన నిర్మాణానికి ఈ ఐడియాలజీ ఉపయోగపడుతుందని భావిస్తా ఉన్నాను. నేను గరిడేపల్లి సత్యం.
ఈరోజు సింగంరెడ్డి సుందర్రాజు యాదవ్ గారు వరంగల్లో, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి టీచర్స్ MLC అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగినది. ఈయనకాడ గతంలో కాకుండా చాలా అనుభవం ఉండి ఈ యొక్క విద్యార్థి దీని మీద అవగాహన ఉంటేనే మరి పోటీ చేయడం జరిగింది. ఇక్కడ పోటీ కాకుండా ఏంటంటే ఒక బీసీ ఓట్ల బీసీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు. మరి ఇక్కడ కొంతమంది పెత్తనం చేసేది వరకు బయట పెద్దవాళ్ళు. కాబట్టి మనం ఇకనైనా గుర్తు తెచ్చుకొని మనందరం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరుగా కూడా సుందర్రాజు యాదవ్ గారికి 19 నెంబరు ఓటేసి ఆయన్ని గెలిపించాలని మనందరం కూడా. ఎందుకంటే ఒక ఇంత మునుపు తీర్మానం మల్లన్న గారిని గెలిపిస్తే మన బీసీలలో ఎంత ఐక్యత మనందరికీ తెలుసు. అందుకోసం ఓట్లు మనం వేసుకొని ఎవరినో గెలిపించే బదులు మనమే ఓటేసి మన అభ్యర్థిని గెలిపి మనం ఏదంటే అది పని చేయించుకోవచ్చు. కాబట్టి మనందరం కూడా సుందర్రాజు యాదవ్ గారు ఓటు నెంబర్ ఆయనకి ఓటు.